ఓం తత్సదు. శ్రీ గురుభ్యో నమః. మహాత్ములు చేసిన ఉపదేశం ఎన్నడూ మర్చిపోరాదు అని నీతి శ్లోకాన్ని క్షేమేంద్ర మహాకవి తన చారుచర్యలో ఇలా చెప్పాడు. నోపదేశామృతం ప్రాప్తం భగ్నకుంభనిభస్త్యజేత్ పార్థో విస్మృత గీతార్థ సానూయః కలహేఽభవత్. దీనికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు ప్రసాదించిన తెలుగు పద్యానువాదం ఇది. ఉరకవదులు కొనకుముపదేశమమృతము బీటవడిన కుండ విధము తోపగీతయల్ల మరచి క్రీడి కయ్యమ్ములో చూపె తనకు గల యసూయయల్ల. అదృష్టం వల్లనో పూర్వజన్మ సుకృతం వల్లనో మనకు మహాత్ములు చేసినటువంటి ఉపదేశములు లభిస్తాయి. ఈ ఉపదేశాలను మనము భద్రంగా జ్ఞాపకం ఉంచుకోవడం తొలిమెట్టు. జ్ఞాపకం ఉంచుకున్న దాన్ని నమ్మకూడదు. అది ఏ క్షణంలో అయినా మరిచిపోవడం జరుగుతుంది. దాన్ని ఎలా పదిలపరుచుకోవాలి అనంటే మరలా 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 మననం చేస్తూ ఉండాలి. అలా మననం చేసుకుంటూ ఉండడం వల్ల, తలచుకుంటూ ఉండడం వల్ల అందులోని సారం గ్రహించే శక్తి ఏర్పడుతుంది. దీనినే శ్రవణం, మననం, స్మరణం, ఆచరణం అని అనేక రకములుగా మనకు చెప్తారు. కనుక ఈ విధంగా జ్ఞాపకం ఉంచుకోవడము, దాన్ని స్మరించుకుంటూ ఉండడము, ఆ తరువాత ఆచరణలో పెట్టుకోవడము అనేటువంటివి అతి ముఖ్యమైనటువంటి సాధనలు. మహాత్ములు చెప్పినటువంటి జ్ఞానాన్ని మరచిపోవడం కన్నా మరొక నేరం లేదు. ఇలా మర్చిపోవడం అంటే ఎవరికీ దొరకని అమృతం మనకు దొరికితే చిల్లులు పడిన కుండలో పెట్టుకోవడం ఎటువంటిదో, చిల్లులు పడిన పాత్రలో పెట్టుకుని దాచుకున్నామని భ్రమపడటం ఎటువంటిదో ఇది అటువంటిదే అవుతుంది. కనుక ఇది అంత నేరము వంటిదన్నమాట. దొరక్క దొరక్క దొరికిన అమృతాన్ని నేలపాలు చేసుకోవడం అవుతుంది. మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుణ్ణి దూడగా చేసుకుని సమస్తమైనటువంటి వేదములు వేదాంతములు అయిన ఉపనిషత్తుల సారాన్ని భగవద్గీత రూపంలో ఆయన పితికాడు. వేదములు వేదాంతములు అనే ఆవును అర్జునుడు అనే దూడను సహాయంతో ఆయన మనకు అందించాడు. అయితే అర్జునుడు మాత్రం ఆ భగవద్గీతను మర్చిపోయాడు. బాబా, నువ్వు యుద్ధంలో ఏదో చెప్పావు, నేను మర్చిపోయాను, మళ్ళీ చెప్పు అన్నాడు. దాంతో శ్రీకృష్ణుడు ముక్క చీవాట్లు పెట్టి, సరే ఒకసారి నేను చెప్పాను, మళ్ళీ అదే చెప్పడం అంటే కుదరదు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి మళ్ళీ చెప్తాను అని శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ చెప్పిందే అనుగీత అయింది. ఇది మహాభారతంలో ఉన్నది. చాలా మందికి భగవద్గీతే తెలియదు కనుక ఇక అనుగీత గురించి తెలిసే అవకాశం అసలు లేదు. క్షేమేంద్ర మహాకవి చెబుతున్నటువంటి ఈ నీతిని గురుదేవులు తమ భాష్యంలో ఈ విధంగా ఎందుకు హెచ్చరిస్తున్నారు అని అంటే, ఉత్తమోత్తమమైనటువంటి జ్ఞాన సంపద మహాత్ములు మనకు అందిస్తే దాన్ని మనము చిల్లులు పడిన కుండల్లో దాచుకుంటున్నాము, అంటే వృథా చేసుకుంటున్నాము, అది దాచుకుంటున్నాము అనే భ్రమలో ఉన్నాము. అది ఆచరణలోనికి రాకపోతే దురదృష్టవంతులు మరొకరు ఉండరు. కనుక అందరూ కూడా మహాత్ములు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని వినడము, జాగ్రత్త చేసుకోవడము, మరలా మరలా స్మరిస్తూ ఉండడము, అందులోని సారాన్ని గ్రహించడము, దాన్ని ఆచరణలోనికి తెచ్చుకోవడము చేయాలి. ఓం తత్సతు పరమేశ్వర అర్పణమస్తు.